హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ రెండు పుంజుల యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో పశ్చిమగల సీతువ, రెండోది పండు డేగ అని చెప్తున్నారు. మొత్తం రెండు పుంజులు అయితే పెట్టారండి. ఒకటి పశ్చిమగల సీతువ అండి, ఒకటేమో పండు డేగ అండి. ఈ రెండు పుంజులు కూడా అమ్మకానికి పెట్టారు. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనం పశ్చిమగల సీతువ దీని యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అండ్ హాఫ్గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడు కేజీల ఆరు వందల గ్రాములు చెప్తున్నారు. త్రీ పాయింట్ సిక్స్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క బరువు సారీ వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పశ్చిమల సీత పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Six thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇక రెండోది పండు డేగండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారు. ట్వంటీ త్రీగా దీని యొక్క హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి మూడు కేజీల నాలుగు వందల గ్రాములు అని చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫోర్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పస్ ఈ పండు డేగ పుంజు యొక్క వయసు వచ్చేసి పన్నెండు నెలలు అని చెప్తున్నారండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. దీని యొక్క ధర కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు, five thousand five hundred rupees దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ రెండు పుంజుల యొక్క ధరల్లో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నారు కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చితే మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తాను. ఎందుకంటే రెండు పుంజులు కాబట్టి ఒకవేళ రెండు పుంజులు నచ్చితే మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చెక్ చేసి తీసుకుంటే మీకు కూడా బాగుంటుంది. నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.